మళ్ళీ
కామెడియన్ అయిపోయిండు, వీడియోగ్రాఫర్ అయిపోయిండు, ఇప్పుడు రైడర్ని బట్టి.
ఏమంటే ఏం చెప్పాలరా మార్కస్, ఒక ల్యాండ్ ఉన్నది, అది మన సొంతము, మన పర్సనల్ అని అనుకున్నా నేను. కాకుంటే ఊర్లో నా వాళ్ళ అందరి పేరు మీద ఉన్నది అది.
ఏంద్రా గుంజుకొస్తుండొకడు, తిప్పుతుండొకడు, గుంజుకొస్తుర్రు ఒకళ్ళు, ఏం చేస్తుర్రా అని.
సరసాలు చాలు శ్రీవారు వేళ కాదు.
ఛానల్ డిలీట్ చేస్తాను, ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేసేస్తాను.
అరే ఇట్లా రా బాబు, ఒక్క నిమిషం, నా కోసం ఒక్క నిమిషం ఇట్లా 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 రా.
ఇట్లాంటివి వద్దానా, ఇట్లాంటివి వద్దానా, వద్దానా
ఒక్క నిమిషం రా, రా,
వద్దానా?
ఇంకో అన్నా స్టార్ట్ అయిపోయింది తలను.
అగో మళ్ళీ పక్క పక్కన.
అన్నా, నేను వెళ్ళిపోతా అన్నా.
So welcome back to Pareshan Babbu zero seven. Sir video వచ్చేసి ఏంటంటే ఈరోజు మెంటల్ వీడియో అయితే మేము మళ్ళీ మేము ముంగడికి తెచ్చేసిన అనమాట. సో మీకు తెలిసింది అందరికీ, అండ్ Harsha and ఇంకా ఖుషి అక్కకి అయితే లొల్లైంది అనమాట. ఏం లొల్లు అంటే ఇంకా అనిల్ అన్న ఖుషితో రీల్ చేసినందుకు ఇంకా Harsha కాలుతూనే ఉంది, స్టిల్ ఇంకా లోపల మంట అట్లనే ఉంది. సో ఏం చేద్దామంటే Harsha అయితే నేను కావాల్సుకొని స్కూల్ దగ్గరికి తెచ్చిన, ఎందుకంటే ఇక వాళ్ళు Harsha కోపం కోపం అవుతుంటే నా సైక్ సైక్ అవుతుంటే నాకు నచ్చుతుంది.
ఛీ, అమ్మ ఏం టార్చర్.
ఇప్పుడు మళ్ళీ రోషం ఇంత వస్తుంది, సో that's why నచ్చుతుంది అనమాట. సో ఈరోజు ఏం చేస్తున్నా అంటే మళ్ళీ Harsha ఇంకా ఖుషికి అయితే పెద్ద పుల్ల పెడదాం మనం. తెలుసుగా పుల్లల మారి అంటే మనమే, ఇంక మనం అంటే పుల్లల మారి. సో ఏం చేస్తున్నా అంటే కావాల్సుకొని Harsha స్కూల్ దగ్గరికి తెచ్చిన, అండ్ ఆఫీస్లో శశి అన్న అండ్ ఇంకా ఖుషి ఇద్దరే ఉన్నారు. సో వాళ్ళిద్దరు just brother and sister. But మనం ఏం చేద్దామంటే దాన్ని పుల్లలు ఏమంటారు దాని జర తెలుసుగా ఇంకా మనం ఎట్లా ఏమంటారు ఈ కారం చల్లుదాం. సో ఇప్పుడైతే
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
Harsha దగ్గర పోయి కావాల్సుకుని Harsha అని చెప్పి ఫస్ట్ ఏం చేస్తామంటే Harsha దగ్గర పోయి అన్నారు రూమ్లో ఎవరెవరు ఉన్నారో శశన్నకి ఫోన్ చేసి అందరు తీయమని తీసుకురమ్మని అంటే, కాకపోతే రూమ్లో ఉన్నది ఇద్దరే, శశన్న ఇంకా ఖుషి అక్క. సో ఇప్పుడైతే ఆడికి పోయి Harsha చెప్దాం. సో గాయస్ షర్ట్ ఎట్లుంది చెప్పు, కామెంట్ చేయరు షర్ట్ ఎట్లుంది. అండ్ వాచ్ Harsha మన వీడియో పెట్టుకో దగ్గర పోస్టింగ్కి ఏం వీడియోలు లేవు మన దగ్గర, జర ఆగని రమ్మని ఫోన్ చేసి
మరి వీడియో పెట్టినావు కదా,
వీడియో వీడియో అందుకే కదా ఏం పోస్టింగ్ వీడియో లేవు నాకు ఆడ. జర అదే వాళ్ళందరూ వస్తే కదా చేసేది.
మరి చెయ్యి, నువ్వే చెయ్యి.
సో మనం ఏం చేసామంటే ఈరోజు శిష్యన్న ఫస్ట్ శశన్నకి అయితే ఫోన్ చేయి.
షిట్ షిట్, ఇప్పుడు ఏందిరా వీడియో ఏం చేద్దాం?
అయ్యా ఆగవా జర ఆలోచించి ఫస్ట్ ఆలో.
నువ్వు డైరెక్ట్ వీడియో పెట్టి.
ఓ నాకు గాయస్ ఏం చేస్తున్నా అంటే మీకు ఈరోజు అర్థమైపోతుంది వీడియోకి ఎవరెవరు ఏ టైంకి వస్తారో కదా చెప్తున్నా కదా.
అవు కరెక్ట్.
హలో అన్న టైమా అన్న, ఇది టైమా అన్న?
సరే రూమ్ లో ఎవరెవరు ఉన్నారో జర స్కూల్ కాడికి రండి. చూడండి గైస్, ఈరోజు అయితే నిజ నిజస్వరం బాబు చూపిస్తాం. మేము ఎంత కష్టపడుతుంటే అందరూ ఈ టైంకి వచ్చి నేను నేను ఏదన్నా ఇగో గాయస్ మీకు ఏదన్నా చెప్పేస్తాం గాయస్.
కట్టు పెట్టు ఇలా పొద్దున్నే మేము ఎనిమిది గంటలకు వచ్చి ఎనిమిది గంటల నుంచి నిద్ర లేకుండా తిరుగుతున్నాం అసలు.
సో అట్లా అని చెప్పేసి అంటే మేము పిచ్చోళ్ళమా అంటే మంచిగా ఏడు వేలు చెప్పులు వేసుకొని.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
కానీ ఇదైతే నాకు నిజంగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఏ టైంకి వస్తున్నాం, వాళ్ళు ఏ టైం పన్నెండు పన్నెండు ఇప్పుడు టూ అవుతుంది గాయస్ టైం.
పన్నెండు పన్నెండు గంటలకు వచ్చిన రాత్రి పొద్దున ఐదు గంటల వరకు వర్క్ చేసిన నా తలంతా ఇట్లా వస్తుందిరా, నా తల, నా కళ్ళు, నా నొప్పి, నా నోరు.
నిజం చెప్తున్నా టైం టూ అవుతుంది. నేను పొద్ రాత్రి ఏమో వచ్చిరా. ఓ ఓ నైస్. అమ్మా మళ్ళీ ఈ కథ కూడా స్టార్ట్ అయిందా?
ఏం కథరా? ఆఫీస్లో ఎవరు లేరు, ఈ ముక్కతో లోపల పోయి చేస్తాను. నేను లోపల లేను, బయట ఉన్న, అప్పుడే బండి పెట్టిన.
ఓహో
మళ్ళీ రాను.
కామెడియన్ అయిపోయిండు, వీడియోగ్రాఫర్ అయిపోయిండు, ఇప్పుడు రైడర్ని బట్టి
అరే
ఏమంటే ఏం చెప్పాలరా మార్కస్, ఒక ల్యాండ్ ఉన్నది, అది మన సొంతము, మన పర్సనల్ అని అనుకున్నా నేను. కాకుంటే ఊర్లో నా వాళ్ళ అందరి పేరు మీద ఉన్నది అది.
కాదు
మేము కూడా వచ్చేస్తే తీయడానికి ఈ దారుణాలు వద్దానా? దారుణాలు దారుణం.
మాట్లాడవా? ఏమి ఏమైంది?
అరే ఆగు ఆగు,
నీకైనా ముందే కోపంలో ఉండని తెలుసు.
ఎవరు ఎవరు ఎవర్రా ఈమె?
మళ్ళీ ఇప్పుడు అన్న చూసినావా
అరే ఎవ్వరు
ఎవర్రా ఈమె?
ఎవరెవరు ఉన్నారంటే ఈమెనే ఎక్కించుకొని వచ్చింది బండి.
ఆడ ఎవరూ లేరురా.
అరే ఎవరు లేరురా,
ఎవరు లేరా? ఏమో ఎవరికి తెలుసు,
నువ్వు ఆఫీస్కి ఎప్పుడు రా, ఎవరు లేరు.
నేను
ఎవరికి
ఒక్క ఒక్క
చేసిన దగ్గర ఉండే
తెలుసు, ఎవరికి తెలుసు,
ఆమెనే లోపల, నేను బయట కూర్చున్నా అప్పటి నుంచి.
అరే ఇజ్జత్ పోతుందిరా నా వీడియో బంద్ చేయరా.
ఎవరికి తెలుసు? వీడియో కాదు కాదు అన్నా, ఇజ్జత్ అంటే ఇప్పుడు లాయల్ గా
ఏం లాయల్ రా బే, ఊకే నాకు ఈ టార్చర్ ఏందిరా, నాకు ఇంట్లో వేరే
అంటే ఇప్పుడు నా మీద డౌట్ పడతారా ఏంది మీరు?
కా అయిపోయింది.
పర్సన్లే ఎక్కువ రానురా.
అమ్మా నాకు వస్తుందన్నా.
నా మీద డౌట్ పడుతున్నావు Harsha?
డౌట్ అన్న నిన్నేమన్నా అన్ననా అన్నా నేను?
కాదు కాదు, నిన్నేమన్నా శశన్న నీది కాదు తప్పు.
మరి ఎవరిది?
అదే కాదు, అయినదే తప్పనా, ఇద్దరిది తప్పు.
అరే వీడియో బంద్ చెప్పిరా నీ కాలు
ఇప్పుడే కాదంటూ మళ్ళీ
అరే అన్న
అరే వీడియో బంద్ చెప్పిరా,
ఇప్పుడే తప్పు అని చెప్తావు.
వీడియో కాదు ఇది, ఈ వీడియో
బండి
వీడియో అంటే పెద్ద
అరే
పక్క పెడతా నేను.
అయిపోతుంది
ఈ వీడియో హండ్రెడ్ అండ్ వన్
కొంచెం ఆగు,
రా.
పర్సెంట్ పెడతా.
కొంచెం ఆగు, నువ్వు ఆగు, ఏడిపోతున్నావు?
చెప్పు Harsha, అయ్యో ఏదో ఒక
అన్న తాళమి అన్న
తాళం కాదు.
క్లారిటీ తీసుకో ఆమెతోని.
ఏం క్లారిటీ రా?
ఏ మాట్లాడుకో ముఖం మాట ఇంతమంది అక్క అయిపోయిందా మరి?
అరే నేను మాట్లాడారా బే, నాకు అవసరం లేదురా.
ఇప్పుడు శశన్ అన్న మాట్లాడుకో.
అరే అరే పిచ్చోడా, పిచ్చి మాటలు మాట్లాడక
అరే అన్నా అని పిలుస్తారా
అమ్మా
నువ్వు.
నేను?
ఏమో మా ముంగట అన్న తర్వాత ఎవరికి తెలుసు?
నన్ను ఆగు ఒక్క నిమిషం.
అరే
అరే అన్న నేను ఆమె ఆమె ముఖం చూసి మాట్లాడదలుచుకోలేను. స్టార్టింగ్ నన్ను ఏమని పిలిచింది అడుగు. స్టార్టింగ్ అంటే డే వన్ ఏంది ఆమె నోటుకు వచ్చారా, నాకు వేరే నోట్లకని కాదు.
అన్న అన్న Harsha అన్న Harsha
చెప్పు, ఏం పిలిచినావు చెప్పు. నన్ను నన్ను అంటారు వీళ్ళు.
ఏం పిలిచింది అడుగురా బే, అడుగురా బే.
Harsha అడుగు చెప్పు ఏం పిలుస్తావు?
Harsha అన్నా అని.
ఇగో ఇవ ఇంగో
అందరు నన్నే అన్న
అరే భయ్ అట్లా కాదు
నాకు నీకు దండం పెడతానా ప్లీజ్ అన్న, నన్ను
కాదన్నా,
Harsha, నువ్వు
సతాయించకురా అన్న, నీ కాలు మొక్కుతా, నన్ను
బండి పైన నువ్వు
అరే
సతాయించగా నన్ను
నన్నే
పిచ్చోన్వా, నువ్వు ఏం
వద్దానా.
ఎక్కించుకో సక్క బండి పైన.
మాట్లాడుతున్నావు? అరే డబ్బు కథలు పడకరా నువ్వు, అసలు ఏం
సరే బాబు
నువ్వు నన్నే బండి పైన ఎక్కించుకో చక్కగా.
మాట్లాడుతున్నావురా?
నిన్ను ఎక్కించుకోనా? అరే అందరికన్నా ముందు నిన్ను ఎక్కించుకుంటా నేను.
అవ్వ అన్నా ఒక నిమిషం అన్నా, నిన్న నేను ఆగు శశాన బండి ఎక్కా అంటే ఏమన్నాడు తెలుసా?
వద్దు వద్దు నాడు
నేను లేపుకుంటూ వస్తా అన్నాడు.
ఏమన్నా?
ఇప్పుడు లేపుడు గుర్తురాలే అన్న నీకు?
అరే మొన్న మనం పోయింది వేరే దగ్గరికి, ఇప్పుడు మనం వచ్చేది వేరే దగ్గరికి.
నాడు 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 ఓని వద్దు మనకి ఇది వద్దు వద్దు వెళ్ళిపో.
తాళమి అన్న,
తాళం
ఎందుకురా బబ్బు అట్లా
తాళమి
ఎందుకు ఇస్తా నేను?
ఎక్కిస్తావు?
తాళమి.
నేనే
నువ్వేమన్నావు?
ఈడ మాట్లాడు ఫస్ట్.
ఎక్కియాల
అరే ఈడు నేను అనవసరంగా రెచ్చగొడుతున్నా Harsha, నీకు
అరే నాకు కొన్ని గొంతులు వింటుంటే నాకు మెంటల్ లేచిపోతుంది రా,
అరే
అర్థమైతలే.
పంపించారా ఇడికి.
ఆగను, నాకు నాకేమొస్తుంది నేను రెచ్చగొట్టడం? నువ్వు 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 నేను రెచ్చగొట్టినా నేను రెచ్చగొస్తాను.
నాకు నువ్వేం రెచ్చగొట్టలే మనం ఈరోజు ఇంకో
నువ్వు నాకు మంచి నువ్వు నాకు మంచిగా ఉండడం ఇష్టం కదా.
అంతేరా
ఆ మంచిగా ఉండడం ఇష్టం ఉంటే ఇట్లానే పడతావా? చిచ్చులు
అన్నా.
ఏమన్నా నువ్వు
పెడతావా అన్ని?
అన్నా ఆడు చిచ్చులు పెడితే
అమ్మ ఇంత గలీజా అన్న?
అన్ని పుల్లలు పెడుతుండు.
అన్నా, ఆడు చిచ్చులు పెడితే ఆడు చిచ్చులు పెడితే నేను పిచ్చోని కాదు కదన్నా, నేను పూర్వని కాదు కదన్నా.
సరే నువ్వు పోరాను నువ్వు ఎంత నీకు టెన్ ఇయర్సా?
అదే అన్నా, అదేగా చూడు అన్నా, మీరు అట్లా అరే అట్లా చేసి ఆడుకుంటుర్రా నన్ను.
కాదర్సా, మీరు నన్ను నా మీద ఎందుకు
అరే ఇంకో
చూడు మళ్ళీ నవ్వుతురు.
డౌట్ పడుతారు మీరు?
నవ్వుల పాలు అయిపోయినారా నేను?
ఎవరు నవ్విరురా?
ఏయ్ నవ్వుల పాలు అయిపోయినారా నేను?
అమ్మా శిశన నువ్వు కూడా ఇంత గలీజా? చూసిరు కదా మీరు
ఇగో అరే అరే నువ్వు వీడియో ఆపనా కొంచెం ఆగు.
అన్నా నీకు నాకు తాళం ఇచ్చా, నేను వెళ్ళిపోతా, నాకు ఈ పరిశానలు వద్దానా?
అరే వీడియో పెట్టి ఏం నాటకాలు చేస్తారా అబ్బాయి మీరు?
ఓ నాటకాలంట, మేం చేస్తున్నాం అన్న నాటకాలు.
వీడియో ఉంది కదా అయ్యా, మేము ఏదున్నా జనాలకి చెప్తాం
మీరే ఇప్పుడు ఎవరున్నారు తీసుకురమ్మన్నారు
మరి ఎందుకు
కాదనా?
ఆఫీస్లో?
అందరు తీసుకురమ్మని ఎందుకు చెప్పినావు?
నన్ను ముట్టద్దు నువ్వు,
ఎందుకు ముట్టద్దు?
నాకు ఆమె పేరు కూడా చెప్పలేరు.
నన్ను ముట్టద్దు.
ముట్టుకుంటా నేను.
అందరినీ తీసుకొని రా అని చెప్పారు.
అరే చెప్పురా, నేను నెత్తికి చింపేస్తా మొత్తం.
అందరినీ అంటే అందరు ఎవరు లేరు ఆఫీస్లో.
ఏమని చేసుకో నాకు
ఆఫీస్లో ఎవరు లేరు Harsha, ఆమె ఒక్కతే ఉంది.
అన్నా నేను నిన్ను ఏమంటలేనా, నీకు దండం పెడతా అన్నా, వదిలే అన్న.
నేను బయట బండి మీద కూర్చున్నా Harsha, లోపల పోయి బ్యాగ్ పెట్టి షూ తిప్పి.
వీడు ఫోన్ చేయడం ఏంది, మీరిద్దరు బండి మీద రావడం ఏంది, నేను ఈడ కూర్చున్నాడు ఏంది?
కాదు.
అరే ఇంకో
నాకు ఆల్రెడీ పొద్దున్న తలనొచ్చి నా ఇంకో నా ముఖం చూడు ఎట్లా అయిపోయా.
మనందరం మన ఇద్దరం ఈడుంటే వీళ్ళిద్దరు రూమ్ కాని అన్నారు చూసినావా?
ఏం చేస్తుర్రా అన్న మీరు?
మీరు
అయ్యా
డౌట్ నా మీద?
అది కాదన్నా, డౌట్ కాదన్నా, నేను నిన్ను నీ మీద డౌట్ పడతలేనా.
మరి
ఇప్పుడు ఆఫీస్కి వచ్చిన
కాదనా?
నేను వచ్చి గంట అవుతుంది.
సరేరా భయ్, నేను కోపంలో ఉన్నా, నేను కోపంలో ఉన్నా.
ఏమేమైతే నేను ఓసారి ఏమేమైనా
అరే రోజు ఒక ఫోన్లకి ఫోన్ వస్తుంది నాకు, నేను వచ్చిన ఆఫీస్కి ఏడున్నా ఇంకా రాలేదు, లేట్ అయింది, పన్నవు విన్నావు బర్రే విర్రే అనుకుంటా అన్నది.
ఈరోజు మెసేజ్ వచ్చింది, ఈరోజు మెసేజ్ వచ్చింది, చూసుకోలేదు ఎవరో.
మెసేజ్ రోజు ఫోన్ వస్తే మెసేజ్ ఎందుకు వస్తుందిరా ఈరోజు?
నేను లో
ఫోన్
వేరే ఫోన్లు పోతున్నాయి,
నేను
చేస్తే ఎత్తుతలే అని చెప్పిండు.
వేరే ఫోన్లు శశనకు ఫోన్.
లోపల ఉన్నానా బయట ఉన్నానా? నేను లో
అయ్యా ఈ రోజు
నువ్వు బయట ఉన్నావు అన్నా, వాళ్ళు
నేను వచ్చి బ్యాగ్ పెట్టి
శశన కూడా
అవుతలేరు.
బయటకు వచ్చిన.
ఎప్పుడు జల్ది రాంది, ఈరోజు జల్ది ఎందుకు వచ్చిండు చెప్పు.
అరే నేను డైలీ జల్దీ వస్తున్నారా?
డైలీ డైలీ
డైలీ వస్తున్నారా జల్దీ? మీరు లేట్ వస్తారా?
ఎందుకురా?
నేను కాదు.
డైలీ
అన్నా మేము పన్నెండు గంటలకి వచ్చినాం మన ఆఫీస్ దగ్గరికి.
కాదు సరేనా?
నేను వచ్చిన బ్యాగ్ పెట్టి, అరే ఈనురా, నేను వచ్చి బ్యాగ్ లోపల పెట్టి బయటకు వచ్చిన.
కాదనా? మొన్న రాత్రి మొన్న రాత్రి నన్ను ఇంటికాడ వదిలే అన్నాను అంటే బ్యాగ్ వేసుకోండు. అరే బా మళ్ళీ బ్యాగ్ ఇప్పాలి రొక్కలేదురా, బ్యాగ్ ఎప్పుడు నాతోనే ఉంటుందిరా అన్నాడు.
అరే అరే అబద్ధాలు చెప్పకు, బ్యాగ్ ఇప్పుడు
ఇప్పుడు ఏదన్నా బ్యాగ్ బ్యాగ్ ఏదన్నా ఇప్పుడు
బ్యాగ్ ఏమి వచ్చిందిగా బ్యాగ్ వెనకాల
ఓయ్
బ్యాగ్
ఖుషి మాట్లాడు ఖుషి, నీ వల్ల నన్ను బదలాం చేస్తారు వీళ్ళు.
నవ్వుతున్నాను ఇంకా
అరే నాకు వీళ్ళు నవ్వుతున్నారు, నన్ను కామెడీ చేస్తుర్రా.
ఖుషి ఎంత ఎంత కాదు ఖుషి అంటున్నాడు.
ఇంకో వదిలేరా బే, వదిలే ఖుషి.
మళ్ళీ ఏమనాలి?
అరే ఖుషి,
నాకన్నా
చాలు
అరే
చిన్నదని కాదు, నాకన్నా
చాలు
అన్నా నా
చిన్న
చాలనా
తాళమి అన్న బండిది.
కాదు, నాకన్నా చిన్న ఆమెను ఏమనాలి? సరే చెల్లెమ్మ అని పిలవాలా? చెప్పు పిలుస్తా.
అరే బండి తాళం అన్న. అరే నేను పోతానా?
చెల్లెమ్మ అని పిలవమంటే చెప్పు పిలుస్తా.
అరే అన్న వద్దన్న నీదే అన్న, నేను నిన్ను
నడుచుకుంటూ వెళ్ళిపోందా మనం.
నువ్వు నువ్వు మాట్లాడు ఖుషి, నువ్వు
ఏం
ప్లీజ్ బాబు మాట్లాడు, ముఖం కూడా మాట్లాడు.
మాట్లాడు, నువ్వు మాట్లాడు ఫస్ట్.
ఏ నేను నా ముఖం కూడా నేను కొన్ని ముఖాలు చూడబుద్ధి కాదురా నాకు, నాకు కొన్ని ముఖాలు చూడబుద్ధి కాదురా.
ఆడను భయపడుతున్నావా? మరి మాట్లాడు మాట్లాడన్నా మరి. నీ తప్పు ఉంది, నువ్వేమైనా తప్పు చేసి
తప్పు చేస్తారా?
తప్పు అనిపిస్తుంది నీకు అర్థమైతలేదు.
మాట్లాడు.
అరే నేను నిప్పులాంటోని రా,
సరే మాట్లాడు, సరే
ఆ
నిప్పులాంటోని నేను.
మాట్లాడు,
నిప్పులు అంటే నువ్వు అయితే మాట్లాడు మరి, ఆమెతో మాట్లాడు, ఆమె చెప్తుంది.
తప్పు నేను చేయలే అన్న, తప్పు నేను చేస్తే నేను మాట్లాడతా అన్న, తప్పు నేను చేయలే అన్న.
అరే నీకు నా మీద కూడా నమ్మకం లేదా భయ్?
నమ్మకం నీ మీద కాదన్న.
మరి
ఇప్పుడు అరే నా ఇజ్జత్ అంతా పోతుందిరా. ఒకరితో రీళ్ళు, ఒకరితో కాళ్ళు, ఒకరితో తిరుగుడు,
సరే ఆమెతో మాట్లాడరా. అన్న
అరే మేము ఏం తిరుగుతలేం భయ్, గాని నుంచి తీసుకొని వచ్చిన ఆఫీస్ నుండి తీసుకురాం.
కాదనా కామెడియన్ అయిపోయిండు,
కామెడీ అయిపోయినా.
ఏమంటే ఎడిటర్ అయిపోయిండు, ఇప్పుడు రైడర్. మరి ఈ రైడర్ కూడా ఎన్ని రోజులు తెలియదు.
అరే నువ్వు గలీజే చేస్తున్నావురా.
ఓనా నువ్వు కూడా ఇంత గలీజాని అనుకోలేదు తెలుసా శశాన.
అరే అరే ఇంకో పక్కకు వచ్చి ఇంత బాధపడుతున్నా, ఏడుని చూడది నువ్వు
కాదనా నీకు కాదనా బాధ
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు ఉన్న.
కాదు పిచ్చి పిచ్చి కాదు, ఆగు ఆగనా అరే సరే అన్నా నువ్వు నీకు శశానకు తెలియదు నువ్వు బాధ ఉన్నావు అని చెప్పి ఆయన కూడా బండి మీద ఎక్కించుకొని వచ్చిండన్నా
రెస్పెక్ట్ అన్న, నాకు ఆడోళ్ళ మీద రెస్పెక్ట్ అన్న. నా ఫీలింగ్స్ తో ఆడుకుంటే నేను వినారా భయ్, నా ఫీలింగ్స్ తో ఆడుకుంటున్నా నేను. శశి అన్న కాదురా, ఎంతో మందికి తెలుసురా నేను బాధలు ఉన్నా
శశాన్.
అనడం తప్పురా అసలు.
అన్న. నేను ఏంద్రే అన్న,
Harsha నువ్వు కూడా అనడు తప్పు Harsha, నీకు
అన్న కనీసం నీకని
నేనేమన్నా
అర్థమైతలేదు.
తెలియదు అన్న బాధలుండు, నేను బండి ఎక్కించుకుంటే మళ్ళీ బాగా ఏమేమో అనుకుంటాడు, ఫీల్ అవుతాడేమో
అరే నేను ఎంత దూరం కూర్చోబెట్టుకొని వచ్చినా తెలుసా?
అరే నాకు బండి వచ్చా మళ్ళా? మరి అందరినీ తెమ్మని ఎందుకు చెప్పి నువ్వు ఒక్కరిని రా అన్నా అని చెప్పేది ఉండే.
అంటే ఒక్కొంత వీడియో చేయాలి నేను.
అందరినీ తీసుకొని రా అని చెప్పారు మీరే.
అరే ఏడికైనా పోయేది ఉంటే అరే ప్లీజ్ రా, కొన్ని గొంతులు నేను వినలేను రా బాబు, నీకు
అరే మళ్ళీ ఇట్లా అంటావు నాను?
నేను మాట్లాడుకున్నాను
దండం పెడతా. ఓయ్ అరే నేను గుద్దేస్తారా బాబు, నాకు ఇంకో మెంటల్ ఎక్కి నువ్వు చేయలేయద్దు నా మీద, వెయ్యద్దు.
నాకు తెలియదు.
నేను నీ మీద చేసినానా?
సరే అయ్యా,
కొడతానేమో ఏడుస్తారు, కొడతానేమో నన్ను అంటారు, ఆడోళ్ళని కొడుతారు అని. మన వాళ్ళు ఎందుకు వేస్తారు అబ్బా చేయలు?
సరే అయ్యా అని చెప్తున్నా.
సరే మాట్లాడుకో.
అరే బాబు ఇంకో ఏడి ఏడికన్నా పోయేది ఉంటే ఏడికన్నా పోయేది ఉంటే
సరే అన్న మొగను కావా, మొగని కావా, చెయ్యలేస్తావా, మాట్లాడరాదు.
కాదు Harsha, కూర్చొని మాట్లాడితే అయిపోతుందా?
అదే చెప్తున్నా, ఏడికైనా పోయేది ఉంటే ఫోన్ చేస్తుంది.
ఒక నిమిషం మాకు ఫోన్ వస్తుంది.
ఏడి
అనిల్ ఇగో ఇలా స్కూల్ కాడ ఉన్నాం. ఏం లేదు, ఏదో వీడియో షూట్ చేస్తుంది, ఏదో కొట్లాట అవుతుంది, కొట్లాడుతారు. హలో హలో
ఇప్పుడు స్పీకర్ ఎందుకు ఆఫ్ చేస్తున్నా అంటే ఏదో ఉంది.
అరే
ఖుషి ఏడుందంట, ఖుషి ఏడుందంట.
సరే స్కూల్ దగ్గర ఉన్నాం రా అన్న.
ఫోన్ చేసి మీరందరు ఏడున్నారని అడుగుతాడు, ఆ ఖుషి ఏడుందని అడుగుతాడా? ఏం చేస్తుందిరా ఇది?
ఎంతమంది అమ్మో.
బొంగులో మాటలిని పడిపోయానే రంగుల కొంగుతా.
ఇదంతా
అట్లుంటే నాకు చేస్తుండే డైరెక్ట్ ఆయన నాకు ఎందుకు చేయలే? నువ్వేమేమో అనకు.
పోనీ అన్న, అర్చన అర్చన పోనీ అన్న, అన్న అర్చన
Harsha ఇగో
పంచాయతీ. అరే బాబు నీకు కాలు మొక్కుతారా, వద్దురా,
ఏం లేదు Harsha, ఆడ నువ్వు అట్లా
పోనీ వద్దు.
వదిలేరా. ఏమన్నా ఉంటే ఎప్పుడా నవ్వే వీడియోలు చేస్తారా?
చేయకు.
నవ్వ వీడరు కాదన్నా, కామెడీ అని అయిపోయినావన్నా, కామెడీ అని
కామెడీ, నేను కామెడీ అనే రా, నేను కామెడీ అని కామెడీ చేస్తారా?
కాదు Harsha, ఇగో కొంచెం నువ్వు ఎందుకు అట్లా తీసుకుంటున్నావు మంచి మీద చెప్పు.
చేసేసిరా నేను. వద్దానా
ఏందన్నా ఊకోనా,
ఏం లేదు.
ఏమన్నా నువ్వు నువ్వు కూడా
ఏందన్నా అన్నా
అరే నువ్వు ఊరికే గెలకకే మధ్యలో అనవసరంగా.
అన్నా నువ్వు నిజాలు చెప్తా, నిజా
స్పీకర్ పెడితే ఒకళ్ళు ఖుషి ఏదని అడుగుతారు, ఆగాగు, ఒకళ్ళు ఖుషి ఏదని అడుగుతారు, ఒకళ్ళు ఏమో ఖుషిని తీసుకొస్తారు బండి మీద. నాకెందుకురా ఇదంతా?
కాదు, నిజాలు చెప్తే కొట్టనీకి వస్తుంది చూసినావు అన్న.
నేను అరే నేను
అన్న
చంపేయనా మమ్మల్ని, చంపే
వచ్చిన
చంపే చంపే సరే అన్న మేమే నా బస్సులో ఎక్కుదాం నాడు, మనం బస్సులోకి వెళ్ళిపోందా.
చంపేయనా వదిలే అన్నా, నాకు పరిశాన్ అవుతానా
ఓనీ అన్న వద్దు, అందరూ ఒకటే అన్న, చాలా
అరే బబ్బు నువ్వు ఓవర్ చేస్తున్నావు, నీకు
అన్నా.
అర్థమైతే.
అర్థమైతలేదు. నువ్వు కావాలని.
బండి తాళం ఇచ్చాను నీ బండి తాళం నా బండి తాళం నా బండి
రెచ్చగొడుతున్నావు అరే
నేనే అన్న అన్న
తాళం అడిగిస్తారా?
అరే నువ్వు నువ్వు
రెచ్చగొడుతున్నా సరే అన్న వెళ్ళిపో,
అన్నా
రెచ్చగొడుతున్నావు రాబే మరి.
తీసుకో వెళ్ళిపో, రెచ్చగొడుతున్నావు కదా అంటున్నాను.
ఎవరు రెచ్చు అన్నా? ఇంకో ఆడు నాకు ఏదున్నా నాకు కరెక్ట్ చేస్తాడు అన్నాడు. ఇంకో అరే పట్టుకోరా నీ ఫోన్ పట్టుకో.
పోనీ అన్న అరే రెచ్చగొడుతున్నా వద్దన్న మాట్లాడకు.
అరే రెచ్చగొడతారు. అరే బాబు నేను
ఇప్పుడు ఈ రోజు రెచ్చగొడుతున్నా అని చెప్పక మాట అనిపించిన అన్నా.
ఒక్క నిమిషం
పోతారా, నువ్వు వెళ్ళిపోతారా అబ్బాయి?
నన్నే నన్ను ఏమన్నారన్నా
నీ ఇంకో ఒక్క నిమిషం పట్టుకో,
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం.
అన్న నన్ను ఇప్పుడు ఏమన్నా చూసినావు కదా అన్న నువ్వు చేసానా
పట్టుకో.
నేను సరే అరే అరే నిన్ను నేను
వద్దనా అన్నా నెక్స్ట్ అన్న వద్దనా
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
అన్న వద్దా
ఏమన్నా అంటానా రా? ఒక్క నిమిషం ఆగరా.
అనేసి ఏమన్నావు
వద్దనా సరే అనేసి అంటున్నా.
అరే బబ్బు
మమ్మల్ని ఎందుకు ఏమంటావు?
అరే బబ్బు నువ్వు ఓవర్ చేస్తున్నావు.
ఆగురా, ఎందుకు
అరే బబ్బు నువ్వు కూడా తప్పు చేస్తున్నావు రా, నీకు అర్థమవుతలే. నేను ఏం చేయలేనా రా నాన్న.
ఏమైంది
ఏం కాదు
ఇప్పుడే ఫోన్ చేసి.
స్పీకర్ పెట్టినావా అంట, స్పీకర్ పెట్టినావా అంట.
అరే అట్లా అడుగుతలేడు రా నాయన, అట్లా అడుగుతలేడు.
అరే అంతా
అరే బబ్బు
అయ్యా అన్నా ఇగో అయ్యా
ఇక్కడ రారా ఇక్కడ
ప్లీజ్ బాబు,
అట్లా ఏమనలేరా? అరే అట్లా ఏమనలేరా?
అరే అట్లా ఏమనలేరా? ఏం అడిగింది చెప్పు, ఇక్కడ ఏం అడిగింది చెప్పు.
ఏ నేను ఏడున్నా ఎప్పుడు ఏమైతున్నా నేను అంతే
అరే Harsha నువ్వు జర అర్థం చేసుకో Harsha మమ్మల్ని.
ఏం అర్థం చేసుకోవాలన్నా,
బాయ్. ఏమైంది బాయ్?
ఆయన ఏం అడిగి నేను ఏం అడిగింది నేను ఏం అడిగింది నేను
ఏం అర్థం చేసుకోవాలా? లైవ్ స్పీకర్ లా ఖుషి అంటున్నావు, నువ్వు ఖుషిని తెస్తున్నావు. ఏందన్నా ఇదంతా నాకు ఎందుకన్నా అసలు?
ఓ పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నదిరా. వాని తెలిసిన సంగతి నీకు తెలియదు, నువ్వున్న సంగతి నా తెలియదు, నేనున్న సంగతి నీకు తెలియదు.
ఓ మీకు దండం పెడతా.
మాట్లాడు ఖుషి, నీ వల్ల మేం తిట్లు తింటున్నాం, నీకు అర్థమైతలేదాడా?
ఫస్ట్ థింగ్ ఏం తెలుసానా అన్నా, మీరు ఏమైనా మాట్లాడు.
అరే రాంగ్ అని చెప్పినా కదా.
అరే బాబు ఒక రిక్వెస్ట్, నా కోసం నువ్వు కూడా జర చేతులు ఇట్లా పెట్టరా ప్లీజ్ రా, నా కోసం రా. Harsha ఖుషి అని తీయకుర్రా అన్న.
అరే ప్లీజ్ Harsha అట్లా చేయకు.
ఎందుకు తెలుసా, ఖుషి హర్షతో లేదన్నా,
ఖుషి హర్షతోనే ఉంది.
Harsha ఎవరు ఖుషి ఖుషి ఎవరెవరితో
హర్షతోని ఇంకెవరితో ఉంది కూడా చెప్పాలా.
అరే అది ఎవరితో నేను Harsha నేను
నీకు దండం పెడతా ఖుషి, వద్దు ఖుషి నాతో ఆడుకోకింగో, నేను చాలా సున్నితము నేను.
సరే నా రీల్ అన్న ఇదైనా జస్ట్ ఇది సరే ఇది ఇదంటే ఒప్పుకోవచ్చు, తెలియక ఏదో బండి ఎక్కువ వచ్చేసింది అన్న. రీల్ యాక్టింగ్ ఈమె చే చేపిస్తేనే కదా చేసేది రీల్ అనేది అంటున్నా
రియల్ యాక్టింగ్ కాదురా. ఇప్పుడు
ఎప్పుడైనా ఆపేనరా
రీల్
మనోడు కూడా
రీల్ గోలా
అనే టాపిక్
కాదనా.
ఇంకెన్ని రోజులు రా అది?
అయ్యా నా పైన
మనోడు
అరే నువ్వు పిచ్చోను అబ్బాయి,
కొడుతురా, నా పైన
ఏ ఒక్కదానికి ఒక్క రీల్ కోసం
వాళ్ళిద్దరి మధ్యలో అవుతున్నాక నువ్వు ఎందుకు రీల్ చేసినావు అసలు?
స్పీకర్ పెడితే
ఎన్నిసార్లు అలాడుతారు వీళ్ళు?
నా పైన కొడుతురా నా నిజం మాట్లాడుతుంటే.
ఇంకో ఇట్రాను, మనోడు స్పీకర్ పెడితే ఖుషేదన్న. ఇప్పుడు స్కూల్ దగ్గర ఉన్నాం అంటే స్పీకర్ పెట్టినా అని బాధ అనిల్,
అది నువ్వు స్పీకర్ ఎందుకు పెడతావు నాకు అర్థం కాదు. అందరి ముందు
అయినా నీకు నా గురించి ఎందుకు
స్పీకర్తో
నేను
అన్నా?
బాధనా.
పెట్టలేదు, వాళ్ళు ఫోన్ ముందుకొని స్పీకర్లో పెట్టిరు.
నీకు నా గురించి ఎందుకు భయ అసలు?
అన్న ఎందుకంటారు నువ్వు బాయ్?
ఈడ బ్యాటరీ ఏంటంటే నాకు ఎందుకు
స్పీకర్ ఎందుకు పెట్టినావు బాయ్? నాకు అర్థమవుతలేదు.
అరే వాళ్ళు తీసుకొని పెట్టిరు.
నీకెందుకు అన్నా అసలు నా గురించి ఎందుకు నీకు?
నువ్వు అన్నా నాకు ఖుషి అన్నా అనకా నాకు
ఆ కథలు పడకు, రాఖీ కట్టేసా నేను. అరే సిగ్గులేదు నవ్వుతుండు. అరే
ఓనే సాచిపో
సరే ఏమైంది? ఇంకోసారి అన్న పిలిచినా అనుకో దుంకేసా బిల్డింగ్ మీద.
అరే మీరు
ఆగ్రా బాబు, అరే
నిమిషం నేను చెప్పేది విను కదా ప్లీజ్.
చెయ్యొట్లు ఖుషి, నేను చెప్తున్నా
నవ్వుతున్నాడు వాళ్ళు
మజాక్ చేస్తున్నా నవ్వుతుండు.
చెయ్యొట్లు నువ్వు ఫస్ట్. ఏ చెయ్యొట్లు నువ్వు అన్నా నేను కొట్టేస్తా. ఇంకో నేను చెప్తున్నా, నాకు ఆడోళ్ళని కొట్టేసే కదా, నాకు ఆడోళ్ళని కొట్టడం
కొట్టేసేయ్.
సరే పోనీ వదిలే, నేను నేను ఆపుతా నేను ఆపుతా.
రాదు. నేను ఏదో నేను ఇప్పటికి కూడా చెప్తున్నా, సారీ
అరే పిచ్చోన్వా
అమ్మా అరే
చెప్తున్నా. అది నేను నేను కోపంలో కొట్టినా, ఇంకొకసారి నేను కొట్టా, నీ జోలికి రాను, నువ్వు ఎవరితో తిరుగు.
నువ్వు ఏడిపోతున్నావు అసలు? నుంచి మాట్లాడు.
అన్నా వద్దన్నా నాకు అరే ఇవన్నీ వద్దన్నా నాకు, ఇవన్నీ వద్దన్నా.
మాట. అరే బబ్బీ కరా, రే కరా బబ్బీ కరా, ఫస్ట్ కరా.
ఇంకో ఖుషి నేను చేయి అన్న,
నువ్వు చేసినావు మొత్తం మీద అంతే కరా.
అరే ఖుషి దా, మాట్లాడుతూ ఒకటే
చేయి అన్న.
నువ్వు ఎందుకు వచ్చావు అసలు?
ఎందుకు రావద్దా నేను?
చంపేసి చెప్తున్నా.
బాయ్ ఏమైంది బాయ్ చెప్పు, నీ బాధ ఏంది బాయ్? అట్లా బాయ్ నీ బాధ ఏం చెప్పు.
నేను ఇంకో శశాన ఏమంటారే, నిన్నేమంటారే,
అరే అట్లా అనుకోకు బాయ్, ఇప్పుడు ఏమైంది చెప్పు.
అరే భాయ్ ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా?
నాకు అనవసరంగా. ఇంకో నాకు ఒకటి చెప్పాలా, హ్యాపీగా ఉండే కామెడీ చేసుకుంటా, మేము ఓవర్ మీద మన బాయ్ మీద రివెంజ్ చేసుకుంటా, ఆయన నేర్పించుకుంటా, ఆయన నేర్పించుకుంటా హ్యాపీగా ఉండే.
ఒక్క మాట ఇక్కడ చెప్పు, నేను తప్పు
నాకు ఇదంతా తలనొప్పి మళ్ళీ ఒకటి ఇట్లా స్టార్ట్ అయిపోయింది తలనొప్పి.
అగో మళ్ళీ పక్క పక్కన
నేను చిల్లరగానే అయిపోయినా ఈడ, నేను కామెడీగానే అయిపోయినా నేను ఈడ.
ఇదా నీకు అర్థమైతలేదు,
నువ్వు దగ్గర రాకు ఇంకోసారి, నాకు దగ్గర రాకు.
అరే ఇంకో నీకు దండం పెడతా
వద్దు బాయ్,
నువ్వే
ఫస్ట్, ఇంకో
నీకో
వచ్చి పక్కన
కెమెరా ఆఫ్
దండం ఆమె ఒక దండం వద్దు.
నిల్చొని మన దగ్గర రాకంట.
నువ్వు పక్కకు రా, దూరం ఉండు.
నాకు ఈ వీడియో పెట్టియకరా, వద్దురా భయ్ ఈ వీడియో.
నేను పెట్టేస్తా. ఎందుకన్నా తప్పు చేసినావు
అరే బాబు వద్దురా, అరే అరే గలీజ్ ఉంటుంది రా.
నా ఇజ్జత్ పోతుందిరా, నా ఇజ్జత్ పోతుందిరా.
అరే నన్ను కూడా అనుకుంటారు రా నిజమే.
శశానా, నువ్వు నువ్వు అనొద్దు గలీజ్ అని చెప్పి, నిజమే కదన్నా?
నేను ఏం తప్పు చేసినారా నన్ను అంటారు.
ఆ ఓని అన్నా.
ఇంకో వీడియో ఆఫ్ చేసేసాను. ఇంకో చెప్పే అరే ఏందిరా ఆఫ్ చేసిరా,
అంటే ఇప్పుడు వీడెందుకు ఆపాలా, నీ చేతి ఎందుకు పోతుంది అంటే నువ్వు వేరే వాళ్ళతో తిరిగినావా?
ఏందిరా బే, నా ఇజ్జతే పోతుంది రా బే, నేనెందుకు
నేను ఎందుకు
కాదు కదా, నీ చేతి ఎందుకు పోతుంది?
తిరుగుతారా?
నాకు సంబంధం లేదు.
సంబంధం లేదంట.
ఇంకో నా పాటికి నేను ఈయన పెట్టుకొని కాదని
రీల్స్ చెయ్యి ఇంకా రీల్స్. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తాం తెలుసా, రీల్ మంచి కంటెంట్ చెప్తా. ఆయన ఏం చేస్తాడంటే బండి పైన ఇట్లా ఎక్కించుకొని వస్తాడు ఖుషిని.
ఎక్కించుకోను కాదు, వీలు కొడతా ఎక్కించుకోను.
వీలి
పట్టుకుంటుంది
ఏమన్నా కావాలా?
అమ్మ
అన్నట్టు.
ఏం మాట్లాడుతున్నారా నువ్వు?
నెక్స్ట్ నెక్స్ట్ చెప్పు చెప్పు, నువ్వు కంప్లీట్
వీలి నువ్వు పట్టుకుంటుందని చెప్పి వీలి
ఏమన్నా ఏమన్నా అర్థముందా రా నీ మాటలకి?
చేయరా బాబు, నువ్వు కంప్లీట్ చేయరా, నువ్వు కంప్లీట్ చేయరా, నువ్వు కంప్లీట్ చేయరా.
పట్టుకుంటుందని చెప్పి వీలి.
అరే మీరు అరే అరే
చా ఓనే కంప్లీట్ గా కూడా వస్తున్నాడు ఇప్పుడే అనేసి వీలు కొడతా అన్నాడు, ఇట్లా పట్టుకుంటుంది అన్నా చాలనా
అని చెప్తే అరే నేను సర్కాస్టిక్గా అంటున్నారా, నీకు
అన్న
అని
అర్థమైతలేదు.
మొన్న రైడ్కి పోయినప్పుడు నేను కూర్చుంటా వీలు కొట్ట అంటే ఏమన్నావు, నాకు సింగిల్గా వీలు రా,
అన్నాను.
డబల్ రాదార్సా నిజంగా.
డబుల్గా వీలు. ఇప్పుడు డబల్గా ఆమె కూర్చుంటే డబుల్గా వస్తారా
అరే మజా ఇప్పుడు ఏదో మజాక్గా చెప్తున్నా భయ్.
మరి మజాక అన్నా అమ్మా డబల్ గా
అన్న? అదంతా
అరే నువ్వు
రాదా?
కాదన్నా, ఇంకో నేను ఒకటే చెప్తున్నారా, నా పాటికి నేను నా పాటికి నేను ఈయనతోని మంచిగా ఏదో రివెంజ్లు చేసుకుంటా, ఏదో నవ్వుకుంటా, మేము మేము మా టైం అట్లా స్పెండ్ చేస్తుంటే నాకు ఒక పెద్ద తలనొప్పి వచ్చిందిరా.
నన్ను ఎక్కించుకొని కొట్టలేవా అన్న ఎప్పుడు?
ఆ తలనొప్పి నాతోనుందంటే నాతో కూడా లేదురా.
ఇక్కడ రా ఖుషి, నువ్వు ఇక్కడ రా, ఈడ నేను మాటలు పడుతున్నా నీకు అర్థమైతలేదు.
వద్దా అన్నా, వద్దానా అన్నా, నీకు దండం పెడతానా,
వచ్చి చెప్పు, క్లారిటీ వాళ్ళకి.
వాళ్ళు కావాల్సుకొని చేస్తున్నారు, నాకు అర్థం అవుతలే.
నువ్వు సారీ చెప్పే అయిపోతుంది.
నువ్వు ఫస్ట్ క్లారిటీ
సారీ చెప్పే
నువ్వు ఫస్ట్ అసలు నువ్వు ఎందుకు వచ్చినావు, నువ్వు ఎందుకు కాల్ చేసినావు, ఎందుకు అడిగినావు నా గురించి? మళ్ళీ వచ్చి అన్నా
కావాల్సుకొని వచ్చిర్రు
నాకు పిచ్చి లేపకు.
అంటున్నాడు.
ఎవరు కావాల్సి వాళ్ళు నీ సైడ్ ఎందుకు మాట్లాడుతు
అన్న మెల్లగా ఈమెనే రమ్మన్నట్టుంది, ఈమె రమ్మ ఈమె రమ్మనంది ఖుషి ఉందా అని ఎందుకు అంటాడు?
నేను ఎందుకు అంటా
ఫోన్ లేపుతలేదు అందుకే ఫోన్ చేసిన శశిభాయికి.
ఇంతమంది మధ్యలో
చూడు, నేను ఫోన్ ఎందుకు ఎత్తాలా? నేను నాకేం
మంచిగా
నాకు చేసినావా నేను,
అవసరం?
కవర్ చేస్తున్నావు నువ్వు, నన్ను నన్ను వేసుకో మధ్యలో.
నాకు చేసినావా నేను, నాకెందుకు చేయలేరు
అంటే నీకు కూడా తెలుసా శశిపైతో ఉంది అని చెప్పి?
కాదు శశి దగ్గర
అట్లట్లే అన్నా
అరే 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 నిన్ను ఎవరా ఏమన్నారా?
అంటే ఏంది బాయ్ నాకు ఒకటి
అరే అరే ఏం
చూసినావా
అర్థమైతలేదు.
మాట్లాడుతున్నావురా నువ్వు?
అంటే అంటే అట్లా కాదు, ఎట్లుందంటే కొంచెము మనం బోర్ కొట్టినప్పుడు కొంచెం సేపు టైం స్పెండ్ చేస్తాం.
అన్నా చాలనా
అంటే నేను ఇది ఏందిరా
జోకర్.
జోకర్ అయిపోయినా, జోకర్ అయినా
సరే గాయస్ చూసుకున్నట్టయితే ఇక ఈడైతే ఈడ ఏమి ఇది ఇది స్క్వేర్
అన్నా నా బండి తాళం ఇచ్చాను
ఈడ ఏం ఈడ ఏం లేదు, వీళ్ళు కావాలని క్రియేట్ చేస్తారు ఇదంతా, నీకు అర్థమైతలేదు.
ట్రయాంగిల్ ఏందో ఏం అర్థమైతలేదు. సో గాయస్ ఇది వచ్చేసి పెద్ద స్క్వేర్ లవ్ స్టోరీ అనమాట ఇది.
రా.
అవు మరి
ఎవరు లవ్ చేస్తుండ్రా
ఏం అరే
ఏమో
ఎవడు? నేను ఇంకో
నువ్వు ఏం మాట్లాడుతున్నావురా?
ఎవరికి లవ్
నేను ఇప్పుడే చెప్తున్నా, ఇంకో ఇది
ట్రయాంగిల్ కూడా కాదు ఇది.
పిచ్చిలేసిందా?
చెప్తున్నా వీడియోలా, ఇంకో
అరే నీకు లవ్ చేస్తున్నావు
ఎవరికి లవ్
నాకు నాకు
నువ్వు?
ఏం లేదు శశిభాయ్.
నాతో నుండే అన్న
అని చెప్పు మరి, వాడు ఏం మాట్లాడుతున్నాడు?
రే లవ్ ఏం లేదు.
ఒక నిమిషం అన్న, ఒక నిమిషము నా కాదు ఇంగో
అరే పిచ్చోను వారా నువ్వు ఎవర్రా లవ్ చేసింది?
ఓ కొట్టినకి వస్తుండు
నాకు నాకు నా కాదనా, ఒక్క నిమిషమా నేను
ఎవర్రా? అరే మరి ఏం రా నువ్వు మాట్లాడుతున్నావు?
నిజం రా అన్నా, ఒక అర్థం చూసుకోమన్నా భయ్.
చెప్పాను, ఒక్క నిమిషం బాయ్ నన్ను మాట్లాడి. ఇంగో
మళ్ళీ
ఆడ పోతుంది కదా,
నాకు పోనీ ఇప్పుడు ఇంకా
సావ సావానికి పోతుంది, కాపాడుపో.
నేనెందుకు పోతా, నాకేం అవసరం, పోనీ సావని.
ఆ రోజు పోయేటప్పుడు గ్రౌండ్ లో కూడా గమనించిన మొత్తము సావ ఖుషి సావ ఖుషి చేయి గుంజనే ఉన్నావు.
అది గుంజింది నేను రా.
ఎవరో ఒకరు గుంజిరు కదరా. ఇంగో అరే ఇంగో ఈ ట్రయాంగిల్ అలా నన్ను వెయ్యకరా బే బాబు.
మధ్యలో అవుతుందా?
ఇంగో నాకు నాతో ఉండే
ఓకే
నువ్వెందుకు అరే కాదురా, నువ్వెందుకు నవ్వుతున్నావురా?
అమ్మాయి అన్నా, ఒక్క నిమిషం అన్నా, అన్నా ఒక్క నిమిషం అన్నా,
నువ్వెందుకు నవ్వుతున్నావురా? వాడు నవ్వుతుంది నీకు అనిపిస్తలేదా?
వాడు పుల్లలు పెడుతున్నా.
వాడు
ఓకే గైస్,
పుల్లలు కాదు, ఆ ఒక్క నిమిషం అన్నా.
పుల్లలు పెడుతుంది నీకు. ఈ ముఖం చూడు, ఈ ముఖం చూడు, నవ్వుతుంది వాడు.
నేనా నేనా పుల్లలా?
అబ్బా నేను ఒకటి చెప్తా
రే నాకు
నేను నేను సరే పుల్లలు పెడుతున్నా కదా.
Harsha, గుడ్డిగా నమ్ముతున్నావు Harsha వాడిని, నేను చెప్తున్నా.
నేను రే నేను నేను పుల్లలే నా అరే ఇంగో ఈడున్న లాయల్ నువ్వే రా రే, నువ్వే రా రే లాయల్.
Harsha నువ్వు గుడ్డిగా నమ్ముతున్నావు వాడిని, గుడ్డిగా. వాడిని ఎందుకు నీకు ఏదో ఒకటి చేస్తాడు గుర్తుపెట్టుకో.
నాకు నాకు నిజాలు ఉన్నా ఏమున్నా నేను అనలే.
వద్దానా వద్దానా ఇప్పుడు అనేసిండు పుల్లలు గిల్లలు అనేసిండు అన్నా,
అరే ఇంగో వంద అంటారా
మాట్లాడరా
అనేసిన అన్న పుల్లలు అన్న
బే మీరా బాబు, నేను
నువ్వు ఈడ
అనేసిండు అన్న.
అనలే కదరా, నేను నేను అనలేరు, నేను అన్నానా నేను అన్నానా నేను అన్న నా వాళ్ళు
అన్న అన్న నీ నీ వల్ల నన్ను కదా అన్న,
బాబా బాబా ఏం చేస్తున్నారా యాక్టింగ్?
నా ప్లీజ్ అన్న అన్నా ఇంగో మా ఇద్దరిని వదిలేరు అన్న, వదిలేరు అన్న, మాకు ఎవ్వరు వద్దాను.
అరే ఏం మన చేస్తారు బా ఇద్దరు నన్ను.
అరే ఇంకొకసారి ట్రయాంగిల్ నన్ను కలుపక, ఎందుకు చెప్పాలా, నాకు నాతో ఉండేటోళ్ళు కావాలి
నువ్వే కలిసినావు నేను కలిపిందా అన్న.
ఇదే ట్రయాంగిల్ కాదు రెక్టాంగిల్ అవుతుంది మీరు
ఏముందా ఏమన్నా
అన్న.
చేసేదానికి, అర్థమైందా?
రెక్టాంగిల్ కానీ ఎన్ని యాంగిల్ అన్నా కానీ అన్న నాకు సంబంధం లేదన్న, మీరు ఏమని చేసుకోరు యాంగిల్లతో నాకు అవసరం లేదు.
అరే
స్క్వేర్ అన్న, రెక్టాంగిల్ ట్రయాంగిల్ కాదు.
అది సర్కిల్ అన్న, దానికి యాంగిల్స్ లేవు, లైన్ అన్నీ ఉంటాయి.
మరి అరే మరి నన్ను ఎందుకు ఇరికిస్తారు బాయ్ మీరు? మీకు అర్థమవుతుందా?
నేను నిన్నెందుకు ఇరికిచ్చినా, నేను ఎందుకు ఇరికిచ్చినా, నేను ఎందుకు ఇరికిచ్చినా అన్నా, నేను
నేను ఏమన్నా అన్నా? నా చెల్లెలాగా చూస్తున్నా ఆమెని.
ఏమో అన్న మా ముంగట చెల్లె అలా ఓనే అన్న.
ఎందుకు ఇరికిచ్చినా అన్నా, నేను ఎందుకు ఇరికిచ్చినా అన్నా, నేను ఎందుకు?
బాబు నాకు అర్థమవుతుంది అరే నువ్వు ఏదో చేస్తున్నావు నన్ను.
అన్నా అన్న నేను ఏడిపించేటట్టు చేస్తే ఏడిపిస్తున్నావు అన్న.
అరే బాబు నువ్వు అరే నేను ఉన్నారా, అరే ఈ ఆడోళ్ళు అంతా వచ్చి వెళ్ళిపోతారా, అరే ఈ ఆడోళ్ళు అంతా వచ్చి వెళ్ళిపోతారా.
ఆ ఉండు, వాడు నీకు పెడతాడు పెద్దగా, ఉండు వాడితో, నీకు అర్థమవుతలేదు. అరే
ఏంద్రా గుంజుకొస్తుండొకడు, తిప్పుతుండొకడు, గుంజుకొస్తుర్రు ఒకళ్ళు, ఏం చేస్తుర్రా అని.
సరసాలు చాలు శ్రీవారు వేళ కాదు.
నేను నేనే వెళ్ళిపోతా, ఇవన్నీ కాదు మీకు. అరే
అంటే అది కాదు రా, ఒకరు గుంజుకొస్తేనే వస్తుందా రా, లేకపోతే రాదేమో. మళ్ళా మళ్ళా పోతూ మళ్ళా గుంజుకురావాలా పోయి.
ఖుషి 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 ఇక్కడ రా ఖుషి ఒకసారి ప్లీజ్.
అరే అన్నా అన్నా నా దగ్గర విలువకురా అన్న, దాన్ని నా దగ్గర విలువకురా అన్న. అరే అన్నా నాకు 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 నేను షార్ట్ టెంపర్ అన్న, నాకు బీపీ, అరే నాకు ఉత్తిగానే బీపీ లేస్తుంది అన్న.
ఇగో ఇవన్నీ కాదు, ఒక మాట చెప్తా. ఇగో ఇవన్నీ కాదు, ఇక్కడ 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 నిల్చో, ఇక్కడ నిల్చో, ఇక్కడ నిల్చోను.
నాకైతే ఏం సంబంధం లేదు భయ్, మీరు ఏమైనా చేసుకోండి.
ఇగో ఒకటి మాట్లాడి క్లారిఫై చేసుకుందాం బాయ్, ఇవన్నీ
ఖుషి కూడా
ఏం ఏం మాట్లాడుతావు చెప్పాను
కాదు. ఏం మాట్లాడేది ఏం లేదు బాయ్, మాకు ఆమెకి నాకు ఆమెకైతే ఏం లేదు.
నేను. ఇప్పుడు మీకు ఉందని కూడా అనలే నేను.
నేను చెల్లె, అరే బండి మీద తీసుకొచ్చి ఇందిరాగాంధీ వచ్చి ఎందుకు చేస్తున్నావు మరి?
అన్నానా అరేమన్నా, నేను అన్నానా అరేమన్నా అన్నా, నేను నిన్న ఏమనలే అన్నా.
నేను బండి మీద ఆఫీస్లో ఎవరున్నారో తీసుకురమ్మన్నారు,
అమ్మా
అయితే ఉంది.
తీసుకొచ్చిన అంతే. తీసుకురాకమని చెప్పి ఇంకోసారి ఓవర్
కాదన్నా అన్న,
మీ ఇద్దరు ఎందుకున్నారు
ఎక్కించుకోను కూడా.
ఒక నిమిషం అన్నా, ఒక నిమిషం అన్నా, అన్నా
ఆఫీస్ లో?
అదేందిరా పిచ్చా?
అరే నైనా నేను ఆఫీస్లో లేను రా, బయట కూర్చున్న బండి మీద
అరే రెండే
మేము ఓరిదే,
ఫోన్
క్వశ్చన్లు అన్న,
మేమైతే లేం కదా,
మాట్లాడుతున్నా.
ఆగు ఆగురా ఆగన్నా, రెండే క్వశ్చన్లు ఇస్తాను.
మేమైతే లేం కదా
ఎప్పుడు ఆఫీస్ రాగా నాకు ఫోన్ వస్తుంది, ఫోన్ రాదు. నెక్స్ట్ ఎక్కడికైనా పోయేది ఉంది షూట్కి అంటే నాకు ఫోన్ వస్తుంది, దా పోదాం షూట్ అంట అంట.
ఎందుకు చేయలేవు ఫోను?
మెసేజ్ చేసిన
అవన్నీ అన్నా ఈడు అడగరు
మెసేజ్ చేస్తే ఊకే చూసుకోరు మనుషులు, బిజీ ఉంటారు.
మళ్ళీ నాకెందుకు కాల్ చేసినావు? నాకెందుకు కాల్ చేసినావు మరి?
నేను ఎందుకు చేసినా?
ఆయన మెసేజ్ చేసి నాకెందుకు కాల్
మనల్ని చేసి వచ్చిందంట అనిల్కి.
నేను చెయ్యాలి Harsha.
సరే నాకు ఏడ డౌట్ వచ్చిందంటే ఇప్పుడు ఈయనే ఆమెకు ఫోన్ చేస్తే ఈమె లేపలేదంట. ఈయన ఈమె ఈయనకి ఎందుకు చేసిండు? ఆగు, ఈయనకి ఎందుకు చేసిండు?
కొట్టొద్దు కొట్ట మార మాట్లాడు.
కాదు కాదు, ఈయనకి ఈయన ఈయనకి ఎందుకు చేసిండు అంటే ఈయనకి ముందే తెలుసా ఈయన ఈయనతో ఉంటాడని చెప్పి.
అరే నేను పొద్దున చేసినారా? అరే నేను పొద్దున ఫోన్ చేసిన, నువ్వు మిస్ కాల్ చూపి.
అన్న ఓనే అన్న అన్న వద్దనా చేస్తే ఖుషి ఖుషం ఎందుకు అడుగుతాడు?
పొద్దున ఫోన్ చేసినారా నేను?
ప్లీజ్ అన్న నాతో ఆడుకోకురా.
ఖుషి ఖుషం ఎందుకు అడుగుతాడు?
Harsha మేము అట్లా కనిపిస్తున్నాం
ఇంకో
నువ్వు ఫస్ట్ చూపి,
Harsha?
ఈ
నీ ఫీలింగ్స్
నేను కాల్ చేసి చూపి.
మా తల్లికి కూడా చెప్తున్నా, నాతో
మేమెందుకు ఆడుకుంటాం?
చూపి, నేను కాల్ చేసింది.
ఆడుకోకు ప్లీజ్. ఇంకో
లేదు
శశిభాయ్ కాల్ చేసిండు, ఖుషి ఉందా ఆడితే ఏం చెప్పి ఉంది నాదనే కానీ లేదని చెప్పిన అబద్ధం.
అరే ఉందిరా, అరే అబద్ధం.
నవ్వుతూ అందరు చూడరా ఎట్లయిపోయినా చూడరా, నేను నవ్వుల పాలు నవ్వుల పాలు చేసినావు నన్ను.
నాకు
నవ్వుతారా? నాకు నవ్వు వస్తుంది, నేను చూస్తే నవ్వు వస్తుంది.
నాకు బాధ నాకు బాధ అనిపిస్తుంది, నవ్వు కాదు.
ఇంతమంది పోతున్నావు మన పోనీ ఆయన ఖుషి
పోనీరా బే. ఇంగో ఇంగో నాకు ఇంగో నేను ఏదైనా చేయాలనుకుంటే నాకు ఇంకో నువ్వు ఉంటుంది ఆల్రా బే. ఇంగో అన్న నవ్వుతురేం రా అరే
ఎందుకన్నా ఎందుకు నవ్వుతురన్నా?
ఒకసారి
అరే నువ్వు నవ్వినావు కదా దొంగ.
అరే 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 అరే
అదే
వద్దన్న జరగాను జరగాను.
నువ్వు నవ్వింది చూపించుకోవాలి, మేము నవ్విందే చెప్తావారా? అరే గలీజ్గా
అన్న మేము నేను నవ్వొచ్చిన ఎందుకంటే ఈ ట్రయాంగులర్ స్క్వేర్ లో లేను నేను.
మే
అర్థం చేసుకోరా ప్లీజ్ రా.
అగో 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 టచ్
అరే నైనా నేను
అందుకే అడిగిపోయినా, అర్థమైందా? అందుకే అడిగిపోయినా ఇప్పుడు నేను.
ఇగోని అగో కనిపించిందా?
అరే ఇప్పటి నుంచి ఒక గోడ కట్టి, గోడ కట్టిరా.
చూస్తావా చూసినావా చూసినావా చూసినావా?
నా కళ్ళు తిరుగుతున్నాయిరా, నాకు తిండి లేదు.
ఇగో ఇగో ఇగో
అరే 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 జస్ట్
అరే నాకు ఏం వద్దురా, మనం అన్నమే రివెంజ్ చేసుకుని నడరా, ఇవన్నీ లొల్లులు వద్దురా నాకు బాబు.
ఎందుకురా బాబు అట్లా తయారవుతున్నావు నువ్వు? ఎందుకురా ఏం ఎక్కిస్తున్నావు?
అన్నా అన్నా నువ్వు ఇంగో అరే ఇంగో అన్న దీంతో కోసుకొని చచ్చిపోతాను.
అన్నా ఇగో అన్నా
నాకు తాళం ఇచ్చినా కోసుకోవాలి నేను.
అరే బ్లాక్మెయిల్ చేస్తున్నా.
అరే నేను
నీకోసం
అరే నువ్వు లేనా?
తాళం అన్నా తాళం ఇస్తారా?
నీ నీకోసం ఛానల్ డిలీట్ చేస్తాను, ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేసేస్తాను.
అరే ఇట్లా రా బాబు, ఒక్క నిమిషం నా కోసం ఒక్క నిమిషం ఇట్లా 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 రా
ఇట్లాంటివి వద్దానా? ఇట్లాంటివి వద్దానా?
కోరిల కోసం వస్తున్నాయి వాడు
వద్దానా?
ఒక్క నిమిషం రా రా.
వచ్చి
అంత అంత డమ్మి అను
వద్దానా?
ఇంకో అన్నా
నన్ను నీలో చూసుకోను అద్దంలా దొరికావంట.
తాళం ఏమన్నా నా బండి తాళం ఇచ్చేయమంటారా? మేము కోసుకుంటాం.
ఇస్తా ఇస్తా నాతో.
బంద్ అన్న వద్దానా?
తాళం ఇచ్చే తాళం ఇచ్చే నువ్వు తాళం ఇచ్చే తాళం ఇచ్చే తాళం ఇచ్చే నేను వదిలేస్తా
నడుచుకుంటూ వెళ్తాం, నడుచుకుంటూ వెళ్తాం దానా. అన్నా
తాళం ఇసరా వదులు.
అన్నా. నువ్వు గుంజినా నా చేయి కట్ అయిపోతుంది, చేయి కట్ అయిపోతుంది, చేయి కట్ అయిపోతుంది.
Harsha వద్దు Harsha, పిచ్చర్లాగా
గట్టిగా పట్టుకున్నా.
తాళం
చేయకు.
అరే ఫస్ట్ తాళం ఇచ్చేయమంటారా?
తాళం ఇస్తావా అన్న?
తాళం ఇచ్చేయమంటారా? నా తాళం ఇచ్చే
తాళం
నువ్వెందుకు పోతున్నావు ఇక్కడ?
తాళం చైనా ఇచ్చే
నీకెందుకు
అరే
అరే రా ఖుషి,
తాళం ఇచ్చే తాళం ఇచ్చే నువ్వు తాళం ఇచ్చేనా?
పిచ్చ ఏ
నా తాళం నాకు ఇచ్చే, నా
తాళం ఇయ్యన్నా? అరే
అరే నువ్వెందుకు
తాళం
తాళం ఇయ్యన్నా?
అరుస్తున్నావు?
నా తాళం ఇచ్చే నా తాళం ఇచ్చే నా తాళం ఇచ్చే.
ఒక్క నిమిషం నాతో మాట్లాడి.
ఇయ్యకు
నేను మాట్లాడతా నా తాళం.
ఇక్కడ క్లారిటీ
ఇయ్యకు ఇయ్యకు తాళం ఇయ్యకు.
అది రక్తం పడుతుంది ఇప్పుడు కింద. నా తాళం ఇచ్చి నా తాళం ఇచ్చా నువ్వు తాళం ఇచ్చి అన్నా. తాళం కూడా ఇరగొట్టిర్రా. అరే తాళం కూడా ఇరగొట్టిర్రా. అరే బబ్బు అరే అరే తాళం ఇరగొట్టిర్రా. ఇది
ఆ జీవితం మీద కొట్టినది తాళం ఏముంది?
నేను సాధిస్తా, మంచిగా ఉంది. మీరు అందరు కలిసి నాన్న ఒక్కని టార్గెట్ చేస్తారా ఏంది?
తాళం ఇరగొట్టిర్రా బబ్బు.
దా ఖుషి నువ్వు
Harsha ఇక్కడ మాట్లాడాలి సార్, నువ్వు సీరియస్గా వేయకు, అర్థమైందా?
ఏపా
అనవసరంగా పిచ్చి లేపుతున్నాను పిలిచి, నేను రాకపోతే నాకు గమ్మున ఆఫీస్లో కూర్చుంటున్నా కదా.
పిలిచి మళ్ళీ ఆడుకుంటున్నాను.
Harsha మాట్లాడుతున్నా Harsha.
దా ఖుషి.
ఏ పోవయ్యా, నువ్వు ఎందుకు వచ్చినావు?
అరే వాళ్ళు అట్లనే కొట్లాడతారు, ఏం లైట్
ఆడితే ఏమన్నా పని ఉంటుంది.
అరే కొట్టు కొట్టి చెప్తున్నా నేను.
అన్నా నేను వెళ్ళిపోతా అన్నా.
నేను ఇంకో అన్నా
నా కన్ను కొడతావా Harsha మరి అంత గలీజ్గా? ఏమన్నా కోపం ఉంటే డైరెక్ట్ కొట్టు. ఇగో కన్ను చూడు
కన్ను తీపోయింది.
ఇది ఒక బదలాం లేపుతారు
నువ్వు, ఈ కన్ను
వదలాన్ని చెప్తున్నా, తప్పు అయిపోయింది
అరే తాకింది Harsha నిజంగా.
కాదు కాదు
అన్నా.
కొట్టురే బాయ్, ఇవన్నీ ఏ కొరి అర్థమవుతుందా?
సారీ అన్న, నేను కావాలని కొట్టి అన్నా,
గట్టి తాకిందా ఎర్రగా అయిపోయింది.
ఇగో ఎంత గట్టిగా తాకింది తెలుసా నీకు?
కన్నా అన్న, అరే కన్నా నేను దాచ
అర్థమవుతుందా? అరే నువ్వేం రా సీరియస్ చేస్తున్నావు దీన్ని?
అదే కన్ను వల్ల కొట్టిందా భయ్, కన్ను వల్ల
అన్నా పోనీ అన్న, అన్నా
అరే
కొట్టిందా భయ్.
అన్నా తప్పు అయిపోయింది అన్న, అన్నా కావాలని చేయలేదన్నా నేను అన్నా, కావాలని చేయలేదన్న అన్న.
నవ్వకరా బబ్బు నువ్వు. అరే నాకు ఎంత డేంజర్గా తాకింది తెలుసా?
ఇవన్నీ లొల్లీలు మన వల్లనే రా, ఇవన్నీ లొల్లీలు మన వల్లనే కూడా పెట్టుకోరు ఇంకా.
అంటే ఇప్పుడు మనోడు ఏంటంటే కన్ను తాకింది కుష తాక అంటే తగ్గిపోతుంది అంట, అది మ్యాటర్.
నేను ఓనిరా అరే నర్రా బాబు, నర్రా నర్రా బాబు,
ఆ నువ్వు వెయ్యి ఇంకా అలా పెట్రోల్ పోయి, నువ్వు పెట్రోల్ పోయి.
భయ్ ఎటు పోతుంది మీరు?
చేసాను తప్పైపోయింది.
అరే
తప్పు అయిపోయింది సెషన్. ఇంకో ఇంకొకసారి మీ దగ్గర రాను.
మా అరే
అరే మీరు కొట్టిరు చేసి వెళ్ళిపోతారేం?
రాను.
అరే
మంచిగా కన్ను తాకిన అందరు మంచిగా ఉన్నారు. మనం వస్తున్నా ఆగు, వస్తున్నా ఆగు.
అదే కదా నువ్వు అసలు ఇంకోసారి నేను మీతో మాట్లాడితే అడుగు, అర్థమైందా?
ఇప్పుడు నచ్చుతున్నావు ఏంటి?
ఓ.
Nobody loves me. Nobody.